హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఏంటబ్బా వేడివేడిగా చూపిస్తుంది దీప్తి అనుకుంటున్నారా? ఇది ఫస్ట్ టైం వింటున్నాను, చేస్తున్నాను కూడా. అదేంటంటే రసం రైస్ అండి. సో నేను కూడా యూట్యూబ్లో చూసే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. రసం రైస్ అంటే జస్ట్ ఏంటో అన్నంలోకి రసం వేసుకొని తింటే ఎట్లుంటుందో అట్లా టేస్ట్ ఏమో అనుకున్నా కానీ బట్ టేస్ట్ అయితే అమోఘంగా ఉందండి. సో అందుకనే మీకు కూడా చూపిస్తే మీరు ట్రై చేస్తారన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేశాను, బట్ టేస్టీగా వచ్చింది. మీరు ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లో కొద్దిగా చింతపండు నానేసుకోండి. నేను ఇక్కడ నలుగురికి సరిపడా రసం రైస్ చేస్తున్నాను. దానికి ఇంత చింతపండు నానేస్తున్నాను అండి. సో ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకోండి. సో ఇప్పుడు మనము రసం రైస్కి కావాల్సిన బియ్యం పప్పులు ఏమైనా ఉన్నాయో అవి చూపిస్తున్నాను. సో ఒక గిన్నెలో నేను ఒక గ్లాస్ బియ్యం, ఈ గ్లాస్ బియ్యం చూపిస్తున్నాను అండి. ఈ గ్లాస్ బియ్యం ఈజీగా 4 మెంబర్స్ తినచ్చు. సో అందుకనే ఒక గ్లాస్ బియ్యం తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల కందిపప్పు వేసి వీటిని వాష్ చేసుకోండి. వాటర్ వేసుకొని ఒక 2 to 3 times wash చేసుకొని, ఒకవేళ వీలైతే మంచినీళ్ళు వేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకోండి. టైం లేనప్పుడు అలాగైనా చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఈ వాష్ చేసుకున్న బియ్యాన్ని ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాను. సో వేసి ఇందాక తీసుకున్న గ్లాస్తోనే 4 గ్లాసెస్ వాటర్ అనమాట. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా కదా, సో 4 గ్లాసెస్ వాటర్. మళ్ళా తర్వాత కూడా మనకు ఒక 2 గ్లాసులు వాటర్ అవసరం అవుతుంది. ఎందుకనేది నేను మళ్ళీ చెప్తాను. సో ఫస్ట్ ఈ 4 గ్లాసెస్ వాటర్ వేసేసి బాగా పండిన ఒక 2 టొమాటోస్ని వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ కుక్కర్లోనే వేసేసేయండి. తర్వాత ఈ రైస్కి అంతా సరిపడా సాల్ట్, రాళ్ళుప్పు కొద్దిగా వేస్తున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక విజిల్ రానివ్వండి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. అంతలో మన చింతపండు కూడా నానిపోయి ఉంటుంది కదా, సో దాన్ని ఇలా బాగా బాగా చేత్తో స్మాష్ చేసి ఆ చింతపండు గుజ్జును అనేది తీసేసుకోండి. ఆ వేస్టేజ్ ఉంటుంది కదా, అది పడేద్దాం అనమాట. సో పులుపు ఎక్కువ తినాలి అనిపించే వాళ్ళకి ఇంకొద్దిగా చింతపండు వేసుకోండి, సరిపోతుంది. సో మేమైతే లైట్గానే తింటాం కాబట్టి కొద్దిగా చింతపండు వేసాను. సో ఈ వేస్టేజ్ అంతా పక్కకు తీసేస్తాము, ఓన్లీ జ్యూస్ వరకు తీసి పెట్టుకుందాం. తర్వాత ఇందులో రసం పొడి వేస్తున్నాను అండి. నేను ఇక్కడ MTR రసం పొడి వాడుతున్నాను. మీ ఇష్టమే కంపెనీ ఏదైనా వాడుకోండి. ఒక టేబుల్ స్పూన్ రసం పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోండి. దీన్ని మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక విజిల్ అయిపోయిన తర్వాత చూద్దాము ఉడికిందో లేదో. సో వెయిట్ అంతా పోయింది. సో ఓపెన్ చేస్తే సో చూడండి బాగా అన్నం అంతా బాగా ఉడికిపోయింది. సో వేడికి కెమెరా కూడా ఇలా చూపిస్తుందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ టామరిన్ జ్యూస్ మిక్స్చర్ ఉంది కదా, అది వేసేసి ఇంకొక కప్పు వరకు ఒక కప్పు కానీ 1.5 కప్పు కానీ పడుతుందండి. సో ఆ వాటర్ వేసేసి మళ్ళీ దీన్ని బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఎందుకంటే మనకు మెతుకు మెతుకులు ఉంటే బాగుండదు. ఇది పొంగల్లాగా కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీ అయితే బాగుంటుందన్న ఉద్దేశంతో మరి ఇంకా కొన్ని నీళ్ళు వేసి నేను ఇక్కడ ఉడకపెడుతున్నాను అనమాట. అండ్ గెంటెతోనే ఇలా బాగా స్మాష్ చేయండి. అప్పుడు మనకు కొద్దిగా కొన్ని బియ్యం మెత్తగా అయ్యి కొంచెం క్రీమీగా ఉంటుందన్నమాట. అప్పుడు బాగుంటుంది. సో అందుకనే నేను ఇలా బాగా మిక్స్ చేస్తున్నా. మిక్స్ చేసి దీన్ని ఉడకనివ్వండి. ఇది ఉడికేలోపు మనకు దీనికి పోపు పెట్టుకోవాలి. సో అందుకని పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నా. ఒక పక్క ఇది ఉడుకుతుంది, ఇంకొక పక్క స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దీనికి నెయ్యితో పోపు పెట్టుకుంటే బాగుంటుందండి. సో అందుకనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి అవసరం లేని వాళ్ళు నూనె అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అవి కొద్దిగా నెయ్యి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసాను. ఇవి కాస్త రంగు మారేంత వరకు ఉంచండి. సో ఇలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఒక 2 కట్ చేసి వేస్తున్నాను. పచ్చిమిర్చి మీరు చూసి వేసుకోండి, జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం కారం పొడి వేసాం కదా, సో అందుకని చూసి వేసుకోండి పచ్చిమిర్చి. తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. సో చూడండి, మనకు పోపు అంతా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేసి ఆ మరుగుతున్న రసం రైస్లోకి వేయాలన్నమాట. సో అందుకనే చూద్దాం, రసం రైస్ ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ తాలింపు అంతా అందులోకి వేసేద్దాము. వేసేసి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఫైనల్గా ఫ్రెష్గా తరిగిన కొత్తిమీరని వేస్తున్నాను అనమాట. వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. సో కన్సిస్టెన్సీ చూడండి దగ్గర పడింది అండ్ కొద్దిగా క్రీమీ టెక్స్చర్ కూడా వచ్చింది కదా. సో ఇలా ఉంటే సరిపోతుందండి. సో ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేది అనేది మీ ఇష్టం బట్టి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ స్టేజ్లో ఆఫ్ చేశారనుకోండి లైట్గా లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉంటుంది. అలా ఇష్టపడే వాళ్ళు ఇప్పుడే ఆఫ్ చేసుకోండి. లేదు మాకు గట్టిగా ఉండాలి అని అనుకుంటే కాసేపు ఇంకాసేపు మరగనివ్వండి. అండ్ మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. సో అందుకని మీరు చూసుకొని ఈ స్టేజ్ వరకు అయితే కంపల్సరీ రావాలి. ఇంత దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఆఫ్ చేయాలా ఇంకా 5 మినిట్స్ ఉడికించుకోవాలా అనేది మీ ఇష్టం. బట్ మాకైతే ఇలా కొద్దిగా లైట్ లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉంటేనే ఇష్టము. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేస్తున్నా. సో బా పొగలు కక్కుతూ ఉన్న రసం రైస్ అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎటువంటి కర్రీస్ చేయని ఓపిక లేదు అని అనుకున్నప్పుడు ఈ రసం రైస్ చేసి పెట్టండి, పిల్లలు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారనమాట. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ఇక్కడ ఒక టిప్ చెప్పాలనుకుంటున్నా అండి. మనం బియ్యంలోకి పెసరబ్యాళ్ళు, కందిబ్యాళ్ళు వేస్తాను కదా. పెసరబ్యాళ్ళు అయితే త్వరగా ఉడుకుతాయి, బట్ కందిపప్పు కొద్దిగా లేట్గా ఉడుకుతుంది కాబట్టి మనము కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానబెట్టుకొని తర్వాత వేసుకోండి, త్వరగా మగ్గిపోతుంది. Thank you so much.